హాయ్ అండి, welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు ఉల్లిపాయ గట్టి పకోడీని ఇంట్లోనే చాలా సింపుల్ గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పిన కొలతలతో ప్రిపేర్ చేసుకున్నారంటే అసలు పాడయ్యే ఛాన్సే లేదు, చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఉల్లిపాయ గట్టి పకోడీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీడియం సైజులో ఉల్లిపాయలు తీసుకుని నిలువుగా కట్ చేసి ఇలా వేసేస్తున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ ఇందులో నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నాను. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ గా నూరుకున్నదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టుగా ఉల్లిపాయలు విడివిడిగా వచ్చేటట్టుగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. ఈ శనగపిండి జల్లించుకున్నదే. పావు కప్పు వరకు బియ్య పిండి కూడా వేస్తున్నాను. బియ్య పిండిని కూడా జల్లించుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇందులో ఒక చుక్క కూడా నీళ్లు వేసుకోవాల్సిన పని లేదు. ఉల్లిపాయల్లో ఉన్న వాటర్తోనే బాగా గట్టిగా కలిపేసుకోవచ్చు పిండిని. ఒకవేళ మరీ పొడిపొడిలాడుతూ గట్టిగా పిండిలాగా రాలేదు అనుకునేటైతే కొద్దిగా నీళ్లు చిలకరించుకోవచ్చు. ఇక నేనైతే ఒక చుక్క నీళ్లు కూడా వేసుకోలేదు, మొత్తం ఉల్లిపాయల వాటర్తోనే కలిపేసుకున్నాను. పకోడీకి నీళ్ళు అనేది ఎక్కువ వేసుకున్నామంటే గట్టిగా రాదు. చూసారు కదా, ఇలాగే ఉల్లిపాయలను ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. మరి లూజ్ గా ఉండకూడదు కాబట్టి నీళ్లు చల్లుకోకూడదు. రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడివేడిగా ఉన్న ఆయిల్ వేసుకున్నాను. స్వీట్ షాపులో అయితే డాల్డా వేస్తూ ఉంటారు. డాల్డా అనేది హెల్త్ కు మంచిది కాదు కాబట్టి ఆయిల్ వేసాను వేడిగా ఉన్నది. చూసారు కదా, మనకు పిండి ఈ కన్సిస్టెన్సీలో గట్టిగా ఉండాలి, ఇంతకన్నా లూజ్ గా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకొని వేడి చేస్తున్నాను. ఆయిల్ వేడిన తర్వాత స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఇలా పకోడీలాగా వేసుకోవాలి విడివిడిగా. మరి ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా ఆయిల్లో ఫ్రీగా తిరిగేటట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పకోడీ కొద్దిగా గట్టిపడిన తర్వాతనే గరిటె సాయంతో అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలరు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టి చేసుకున్నామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల మెత్తగా పిండి పిండిగా ఉండిపోతుంది. గట్టిగా పకోడీ అనేది క్రిస్పీగా రాదు కాబట్టి మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించేసుకోవాలి.
అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది. గరిటతో అన్నామంటే మనకు బాగా గలగలమని వస్తుంది సౌండ్, చాలా బాగా తెలుస్తుందండి మనకు క్రిస్పీగా వచ్చేసింది అనేసి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్ లోనే ఈ కలర్ వచ్చేంత వరకు ఈ పకోడీని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ గా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేనైతే మొత్తం పకోడీని ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.